మళ్ళీ బీజేపీ పార్టీకి మీరు లొంగిపోవడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? మళ్ళీ మళ్ళీ పదకొండు లక్షల కోట్ల అప్పు చేయడానికి సిద్ధమా? మళ్ళీ రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేయడానికి సిద్ధమా? మెగా డిఎస్సి ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఇస్తామన్నారు, మళ్ళీ దగా డిఎస్సి ఇచ్చారే, మళ్ళీ ఇంకో దగా డిఎస్సి ఇవ్వడానికి సిద్ధమా? దేనికి సిద్ధమన్నా? రైతులను మళ్ళీ ముంచడానికి సిద్ధమా? మద్యపాన నిషేధం అన్నారే, మళ్ళీ ప్రజలను ఆడవాళ్ళని ముంచడానికి సిద్ధమా? దేనికి సిద్ధమన్నా?
చెప్పన్నా, సొంత నీ చెల్లి అడుగుతుంది, ఎవ్వరూ అడగట్లా. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో షర్మిల గారు కూడా ఒక భాగం, నీతో పాటు ఆవిడ కూడా ప్రచారం చేశారు. నీ గెలుపుకి ఒక రకంగా ఆవిడ కూడా ఒక కారణమే. నువ్వెంత కష్టపడ్డావో నీకంటే ఎక్కువ షర్మిల గారు కష్టపడ్డారు. నువ్వు ఇచ్చిన మాట, నువ్వు చెప్పిన హామీ, నువ్వు మాట్లాడిన ప్రతి మాట కూడా మాకంటే ఎక్కువ ఆవిడకి తెలుసు. ఆవిడ కూడా ప్రచారం చేసింది నీ తరపునే. ఇవాళ ఆవిడే అడుగుతుంది, ఏమైంది పోలవరం, ఏమైంది ప్రత్యేక హోదా, ఏమైంది మద్యపాన నిషేధం, ఏమైంది, దేనికి సిద్ధం అయ్యా నువ్వు, ఏం చేసావని చెప్పేసి సిద్ధం అని చెప్పి తిరుగుతున్నావు అని చెప్పేసి నీ సొంత చెల్లి అడుగుతుంది. ఒక్కసారి సమాధానం చెప్పు. సమాధానం చెప్తే బాగుంటుంది. ఎందుకు ప్రస్తావించట్లా? మాట్లాడితే నేను ఎవరైనా క్వశ్చన్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా, వాళ్ళపైన నీ అనుచరులు ఎవరైతే ఉన్నారో, కొన్ని కుక్కలు ఉంటా ఉంటాయి, మురిగే కుక్కలు, వాళ్ళ చేత అమనాబుతులు తిట్టేస్తూ ఉంటావు కదా. డైరెక్ట్గా నీ సొంత చెల్లె విమర్శిస్తున్నా కదా నేను, నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు? మాట్లాడు. జనరల్గా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మూడు పెళ్ళిళ్ళు, కార్లను మార్చినట్టు మారుతా అని చెప్పేసి మాట్లాడతావు కదా, పోనీ అలాగైనా సరే మాట్లాడు. సొంత చెల్లే కదా, చెప్పించి కొట్టుద్దనా ఏనా? ఎందుకు సమాధానం చెప్పట్లే అసలు నువ్వు? అంటే పవన్ కళ్యాణ్ గారు విమర్శిస్తే ఒకలాగా, నీ సొంత చెల్లి విమర్శిస్తే ఒకలాగా. అంటే కింద మీ కార్యకర్తల చేత అమనాబుద్ధులు తిట్టించేస్తున్నావు, అది వేరే విషయం. కానీ నీ నోటంట ఇగో షర్మిల దుష్ప్రచారం చేస్తుంది అనే ఒక్క మాట ఎందుకు చెప్పలేకపోతున్నావు? షర్మిల అడిగే ప్రశ్నలకు ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నావు? నీ సొంత చెల్లే కదా, నీ తోబుట్టువే కదా, సమాధానం చెప్పే దమ్ము లేదా? చెప్పు. అడిగిన ప్రతి మాట కూడా వాస్తవం, అబద్ధం ఏం అడగట్లా. నువ్వు అనని మాటలను అన్నావని చెప్పేసి నేను ఏం చెప్పట్లా, నువ్వు అన్నా మాటలే. ఇవ్వనే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇలా మాట్లాడావు, నువ్వు ఇలాంటి హామీలు ఇచ్చావు, నువ్వు హామీ ఇచ్చిన ప్రతి మాట కూడా ఇదిగో దానికి సమాధానం చెప్పు అని చెప్పి నీ, నీ సొంత చెల్లి అడుగుతుంది. నీకు దమ్ము ఉంటే ముందు దానికి సమాధానం చెప్పు. షర్మిల ఏకి పడేస్తుంది, నేను ఉతికి ఆరేస్తుంది అక్కడ. షర్మిల ప్రచారం చూస్తావు అంటే ఖచ్చితంగా కడపలో నువ్వు గెలిచేది కష్టమే అన్న, పులివెందుల్లో నువ్వు గెలిచేది కష్టం. కడప ఎంపీ సీటు గెలవరు, పులివెందుల్లో నువ్వు కూడా గెలవవు, అది బాగా గుర్తుపెట్టుకో. ఎప్పటికైనా సరే షర్మిల అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సింది బాధ్యత నీ పైన ఉంది, ఖచ్చితంగా నువ్వు చెప్పాలి.